వైద్య సేవల్లో రాయలసీమకే తలమానికంగా ఉన్న తిరుపతి స్విమ్స్ ఆసుపత్రి అభివృద్ధిలో కొత్త పుంతలు తొక్కుతోంది. ఆసుపత్రిలో రోగుల సౌకర్యార్థం ttd చేపడుతున్న పలు అభివృద్ధి కార్యక్రమాలు శరవేగంగా జరుగుతున్నాయి. పేద ప్రజలకు సంజీవినిలా పనిచేస్తున్న తిరుపతి స్విమ్స్ ఆసుపత్రి దినదినాభివృద్ధి చెందుతోంది. ప్రతిరోజు వైద్య సేవల నిమిత్తం వివిధ జిల్లాల నుంచి వేల సంఖ్యలో రోగులు ఆసుపత్రికి విచ్చేస్తున్నారు. ఇందులో భాగంగా ttd రోగుల సౌకర్యాలను మెరుగుపరచడం కోసం ప్రణాళికలు రూపొందించి కొత్త భవనాల రూపకల్పన చేసి నిర్మాణ పనులు ప్రారంభించింది. 3 దశాబ్దాలుగా పాత భవనాల్లోనే వైద్య సేవలు అందిస్తున్న స్విమ్స్ కొత్త భవనాల నిర్మాణాలకు TTD chairman Bhumana Karunakar Reddy, TTD EO Dharmareddy ప్రత్యేక చొరవ తీసుకున్నారు. అభివృద్ధి కార్యక్రమాలకు సంబంధించిన ప్రతిపాదనలను పరిశీలించి ttd ఈవో ధర్మారెడ్డి tirumala తిరుపతి దేవస్థానం పాలక మండలి సభ్యులతో చర్చించి నిధుల మంజూరుకు ఆమోదం తీసుకున్నారు. అంతటితో ఆగక యుద్ధ ప్రాతిపదికన నిర్మాణ పనులను ప్రారంభించడంతో పాటు వాటిని ఎప్పటికప్పుడు పర్యవేక్షిస్తూ సలహాలు సూచనలు ఇస్తూ పనుల్లో వేగం పెంచారు. దీనిపై SVIMS director doctor RV Kumar GTPL Chelikam city కేబుల్తో మాట్లాడుతూ ఎవరూ ఊహించని విధంగా స్విమ్స్ అభివృద్ధి చెందుతోందని తెలిపారు. 200 కోట్ల రూపాయల అంచనా వ్యయంతో అన్ని రకాల క్యాన్సర్ విభాగాలను ఒకే గొడుగు కింద తీసుకొచ్చేలా అత్యాధునిక పరికరాలతో బయోబ్లాక్ నూతన భవన నిర్మాణం పనులు చేపట్టారు. మెడికల్, సర్జికల్ అండ్ రేడియేషన్ వంటి తాజా సాంకేతిక పరికరాల విభాగాలతో ఈ భవనం రూపుదిద్దుకుంటోందని ఆర్వి కుమార్ పేర్కొన్నారు. అలాగే 160 కోట్లతో in patient, out patient block, patients అటెండర్లు వేచి ఉండడం కోసం నూతన భవన నిర్మాణాలు జరుగుతున్నట్లు చెప్పారు. మరో 97 కోట్లతో గుండె చికిత్సలకు సంబంధించిన ప్రత్యేక భవనాలను నిర్మాణం చేస్తున్నారు. ఈ నిర్మాణాలు పూర్తయితే రోగులకు విశిష్ట సేవలు అందించడంలో అత్యాధునిక వైద్య పరికరాలతో పాటు అందుకు తగ్గట్టుగా భవన సదుపాయాలు అందుబాటులోకి వస్తాయని ఆయన ఆశాభావాన్ని వ్యక్తం చేశారు.
పేషెంట్ల యొక్క అటెండెంట్లు ఉండడానికి, వాళ్ళ సౌకర్యార్థం అంటే స్నానపానాదులు చేయడానికి, అక్కడ రాత్రి పడుకోవడానికి ఏర్పాటు చేయడం జరిగింది. దాన్ని కూడా మరి 2 అంతస్తులు వేసి ఆ వసతి కూడా ఇంకా బాగా ఇంప్రూవ్ చేయడానికి ప్రయత్నం జరుగుతూ ఉన్నది. ఈ స్విమ్స్ కోసం జరుగుతున్నటువంటి ఈ అభివృద్ధి కార్యక్రమాలలో దాతలు ముందుకు వచ్చి పాల్గొంటారని మేము ప్రార్థిస్తూ ఉన్నాం. ఉన్నటువంటి రాబోయే అవసరాల కోసమని దాదాపు ఇప్పుడు ఉన్నటువంటి ప్రదేశానికి దాదాపు మూడింతలు రెట్లుగా కొత్త నిర్మాణాలు, కొత్త పరికరాలు, కొత్త మా అంటే డాక్టర్సు, సిస్టర్స్ అందరినీ కూడా రిక్రూట్ చేయడం జరుగుతుంది. ఈ రకంగా తిరుమల తిరుపతి దేవస్థానం వారు స్విమ్స్ తీసుకున్న తర్వాత అన్ని రంగాలలో కూడా ముందుకు తీసుకుపోయేటువంటి ఒక పూనికతో ముందుకు సాగుతూ ఉన్నాం.